అసలే అధ్వానపు రోడ్డు, చిన్నపాటి చినుకు పడితే చిత్తు చిత్తే, డ్రైనేజీ నీరు సైతం రోడ్డుపైనే. అధికారుల నిర్లక్ష్యానికి నెల్లూరు రూరల్ మండలం 1వ డివిజన్ నారాయణపేటలో పాత సిమెంట్ రోడ్డుపై కొత్తగా మరోమారు సిమెంట్ రోడ్డు వేసి ప్రభుత్వ నిబంధనలను అధికారులు దుర్వినియోగం చేస్తున్నారు. గతంలో ఉర్దూ పాఠశాల రోడ్డు గుంతలమయంతో నిర్మాణం చేసి అదే రోడ్డుపై నాణ్యత ప్రమాణాలు గాలి కొదిలి మరోమారు సిమెంట్ రోడ్డు నిర్మాణం చేస్తున్నారని రైతు సంఘం నాయకుడు షాన్వాజ్ ఆరోపించారు. ఎత్తుల దూకుల్లో రోడ్డు వేసి మండు వేసవిలో సిమెంట్ రోడ్డుకు చుక్క నీరు తడపకుండా కాంట్రాక్టర్ గాలి కొదిలి సంబంధిత అధికారులు సాపక నీరులో వ్యవహరిస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు. కాంట్రాక్టర్ చేయవలసిన పని స్థానిక ప్రజలు స్వచ్ఛందంగా సిమెంట్ రోడ్డును నీటితో తడుపుకుంటున్నారని గుర్తు చేశారు. లక్షల రూపాయలతో రోడ్డు పనులు కాంట్రాక్ట్ తీసుకున్న కాంట్రాక్టర్ కనుచూపు మేర కనబడటం లేదని ఎద్దేవా చేశారు. జిల్లా కలెక్టర్ నాణ్యత లేకుండా నిర్మాణం చేస్తున్న సిమెంట్ రోడ్లపై ప్రత్యేక దృష్టి సారించి ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా కాపాడాలని కోరారు.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఇక్కడ 9 నెలలు మునుపు విపరీతమైన నీళ్లు నిలబడిపోయి దుర్వాసన మల్లుకుంటూ చీకటీగులు పురుగులతో అల్లాడారు. ఇక్కడ జనాలు మొత్తం కూడా 10,000 మంది జనాభా నివాసించే ప్రాంతం ఇదని చెప్పేసి మేము మొత్తం కూడా అధికారులకి, ఎమ్మెల్యే గారికి, కమిషనర్కి అందరూ కూడా మరోపెట్టున్న సందర్భంలో ఈ రోడ్డు శాంక్షన్ చేశారు. ఈ రోడ్డు శాంక్షను జక్కల జనార్దన్ ఇంటికాడి నుంచి ఖలీల్ ఇంటి దాకా దీన్ని మంజూరు చేయమని చెప్పితే అధికారులందరూ స్పందించి దీన్ని ఏర్పాటు చేశారు. కానీ ఇక్కడ కొంతవరకే ఆపేశారు. ఆ కొంతవరకు కూడా అంటే కొన్ని ఏరియాల్లో అయితే వాళ్ళకి అనుకూలంగా లేని ఏరియాల్లో గుంటలు మాయం చేసేశారు. అదేవిధంగా మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి మొత్తం కూడా వాటం లేకుండా మొత్తం 2 అంగణాలే రోడ్డు వేశారు. వాళ్ళు కనీసం 9 అంగుళాలు రోడ్డు అని చెప్పేసి మంజూరైందని చెప్పిన వాళ్ళు ఇక్కడ మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి 2 అంగుళాలే రోడ్డు వేసి వాటం పెట్టేశారు. అదేవిధంగా ఇక్కడ మొత్తం రోడ్డుకు రోడ్డు పోయే దానికోసంగా ఒక సదరంగా ఒక ర్యాంప్ వేస్తారు. ఆ ర్యాంపు గతంలో 2 సంవత్సరాల ముందు ఆ రోడ్డు వేస్తే దానికి ర్యాంప్ వేశారు, బ్రహ్మాండంగా ఉంది. ఆ ర్యాంపు కూడా సోదరులందరూ కూడా చూస్తారు, చూపిస్తారు. ఆ విధంగా ఇబ్బందులు పెట్టి కాంట్రాక్టర్లు కానీ అదే కానీ ఇక్కడ పనిచేసిన వర్కర్లు కానీ సరిగా లేరు. 4 రోజులైతే కనీసం నీళ్లు తడిపే దానికోసం కూడా ఎవరు రాకపోతే ప్రతి ఇంటికి వాళ్ళు ఎదురుగా ఉండే వాళ్ళకి తడుపుకోమని చెప్పేసి నేను చెప్పి వాళ్ళ చేత తడిపిస్తున్నాను. కనీసం తడిపేదానికి కూడా మనుషులు లేరు, నాణ్యత లేదు. నాణ్యత లేకుండా వాళ్ళు ఇష్ట రాజ్యంగా కాంట్రాక్టర్లు కానీ ఆ పనిచేసే వర్కర్లు కానీ ఆ విధంగా చేసి వెళ్ళారు. ఒక పక్క ఎమ్మెల్యే గారు మేము నిజాయితీగా నీటుగా మొత్తం కూడా చేయండి, ఎటువంటి లోపం లేకుండా చేయండి అని చెప్పేసి ఆయన ఒక పక్క చెప్పుతున్నా, ఇక్కడ ఉన్నత అధికారులు కానీ, కాంట్రాక్టర్లు కానీ, ఈ వర్కర్లు కానీ మొత్తంగా వేస్ట్గా ఈ రోడ్డు అంతా కూడా చేశారు. ఊర్లో వేసిన రోడ్లన్నీ కూడా అదే పరిస్థితి ఉంది. అందుకోసం ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ర్యాంపు లేకుండా ఉంటే బండ్లు ఎట్టెళ్ళాలా, ఏం చేయాలా, అటువంటి పరిస్థితి ఉంది. దీనికి ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి వెంటనే వాళ్ళని అధికారులు పిలవనంపించి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం. అదేవిధంగా సౌట్ కాలువ సమస్య ఉంది. ఇక్కడ సౌట్ కాలువ నుంచి నీళ్లు వెళ్ళడం లేదు, చెత్తా చెదారం నిండిపోతుంది. దాన్ని పెట్టమని చెప్పేసి మేము మంత్రిగా నారాయణ గారు ఏర్పడినప్పుడు చెప్తానే ఉన్నాం. అయ్యా, ఇక్కడ 10,000 జనాభా నివాసించే ప్రాంతం, కనీసం 10 మంది వర్కర్లు ఉండాలంటే ఇప్పటికి వేయలే. ఇద్దరు వర్కర్లు ఉన్నారు, వాళ్ళు సరిగ్గా పనిచేయరు. దోమలు విపరీతం కుడుతున్నాయి. ఈ దోమలు విపరీతం కుట్టి మేమేం పండుకున్నామో ఎండబడినాక కమిషనర్ గారు మట్టడానికి 5 గంటలకు వచ్చేసి ఊరికనే నిన్న వచ్చి వెళ్ళిపోయినారు. ఆయనకంటే దోమలు కుట్టవు కాబట్టి. అందుకోసం ఈ దేవాలయం కొంటే ప్రాంతంలో మేము జనాలు ఉండేప్పుడు రావాలా, జనాల సమస్యలు తెలుసుకోవాలా, ఈ కాలువలు చూడాలా, ఈ కాలువలు అంతా కూడా పరిసర శుభ్రం చేసేదానికోసం ఏర్పాటు చేసడానికి కమిషనర్ గారు రావాలి. కానీ ఏదో నేను వచ్చాను 1వ డివిజన్కి వాళ్ళు చెప్పారు కాబట్టి అంటే కాదు సార్, మొత్తం అక్కడ దాకా కలీలింటి దాకా వేస్తా అని చెప్పేసి వేయకుండా ఆపేశారు. మొత్తం కూడా గుంటలమయం. అక్కడ మొన్న ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేసినప్పుడే ఆయన కారు కూడా ఇరుక్కున్నాడు. అటువంటి పరిస్థితులు ఉంటే ఇది పూర్తి చేయకుండా వాళ్ళు కావాలని కొంతవరకే వేయడం, కొంతవరకు కూడా వాళ్ళకి ఇష్టం దగ్గర బాగా వేయడం, ఇష్టం లేని దగ్గర అవకతవకలు వేసి ఆ విధంగా ఇబ్బందులు పెట్టారు. అందుకోసం ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకొని వెంటనే ఈ ర్యాంపులు వేయాలా, ఈ కొన వరకు పొడిగించాలా, అక్కడ దాకా రోడ్డు వేసి మొత్తం పారిశుభ్ర కార్మికుల్ని 10 మందిని ఏర్పాటు చేసి ఈ 1వ డివిజన్ నారాయణపేటని కొద్దిగా అభివృద్ధి చేసేదానికోసం ఎమ్మెల్యే గారు ముందుకు రావాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించి నిరుపేదలు చాలామంది ఉన్నారు. ఆ కోటుపాటులో ఇళ్ల స్థలాలు వేసి ఉన్నారు. ఆ కోటుపాటులో ప్రతి ఒక్కరి బాడిగల్లో ఉన్న వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళందరూ కూడా ఆదుకొని మొత్తం 1వ డివిజన్లో సిమెంట్ రోడ్లు, సౌట్ కాలువలు, కరెంటు స్తంభాలు వేయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని, ఉన్నతాధికారులందరినీ కూడా మేము కోరుకుంటున్నాం.